Hello friends, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం 1 ఇయర్ లోపు బేబీ గర్ల్కి కెన్ కెన్ని ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. అంటే పిల్లలకి బుట్టలా మనకి ఏ డ్రెస్ వేసినా అది ఫ్రాక్ కానీ లేదా లెహంగాస్ కానీ లేదా ఇలా పరికిణి జాకెట్లు కానీ అలాంటివి వేసినప్పుడు బుట్టలా రావడానికి లోపల మనకి can can అనేది వేస్తారండి. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా. అప్పుడు మామూలుగా చాలామంది ప్రత్యేకంగా ప్రతి డ్రెస్లో కూడా అలా కావాలంటే స్టిచ్ చేయించుకుంటారండి. కానీ ప్రతి డ్రెస్లోకి అలా కాకుండా ఒకే ఒక క్యాన్లా మనం కెన్ క్యాన్ని అన్నిట్లో కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఇదిగోండి, ఇదే మనకి ఆది బాడీ ఫ్రాకు. ఇక్కడ నేను బ్లౌజ్ పీసెస్ని తీసుకున్నానండి స్టిచ్ చేయడానికి. మనకి can can stitch చేయడానికి నేను ఇక్కడ 80 సెంటీమీటర్స్ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి ఇలా ఈ విధంగా సమానంగా మీరు కట్ చేసుకోండి. కొంచెం బొద్దుగా ఉన్న పిల్లలకైతే కంపల్సరీ 1 మీటరు క్లాత్ అయితే పడుతుందండి. ఇక్కడ పొడవు వచ్చేసి 15 ఇంచులు పొడవు తీసుకున్నాను. వెడల్పు మీకు కావాల్సినంత అయితే తీసుకోవచ్చు. దీన్ని ఇలా కట్ చేసుకుని రెండు భాగాలుగా చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ పొడవు ఎక్కువగా ఉందండి కొంచెం. మామూలుగా అయితే 15 ఇంచులు సరిపోతుంది. పొడవు కొంచెం ఎక్కువగా ఉందండి, నేను 2 ఇంచులు కట్ చేసుకుంటున్నాను. ఆ 2 ఇంచులు కూడా ఎలాస్టిక్ వేయడానికి నేను యూజ్ చేస్తానండి. నార్మల్గా 4 ఇంచులు అయితే మనకి ఎలాస్టిక్కి సరిపోతుంది. అయితే ఇక్కడ కొంచెం క్లాత్ పొడవుగా ఉందని చెప్పి నేను కట్ చేశాను. మీకు సరిపడినంత క్లాత్ అయితే మీరు యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పిల్లలకి ముందుగా మనం నడుము లూజు ఎంత ఉందో మనం చూసుకోవాలండి. చుట్టూ కూడా నడుము మొత్తం చుట్టుకొలత మనకి పిల్లలకి ఇక్కడ 16 ఇంచులు అయితే ఉందండి. నేను పాపకి కొలిచినప్పుడు 16 ఇంచులు ఉంది. సో మనం తీసుకునేటప్పుడు ఏం చేయాలంటే 20 ఇంచులు తీసుకోవాలి. అంటే 10 ఇంచులు ఒక భాగం, 10 ఇంచులు రెండో భాగం. అప్పుడు మనకి ఎలాస్టిక్ వేసినా కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి కుచ్చులు 10 ఇంచులు వచ్చే వరకు, 10 కానీ 12 ఇంచులు కానీ కుచ్చులు వచ్చే వరకు కూడా మీరు స్టిచ్ చేసుకోవచ్చండి. అలాగే ఇదిగోండి ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత రెండో భాగాన్ని కూడా ఇలా ఈ విధంగానే కుచ్చులు పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. మనకి పిల్లలకి 16 ఇంచులు ఉంది కాబట్టి 20 ఇంచుల వరకు మీరు క్లాత్ తీసుకోండి. రెండు కూడా ఇదిగోండి ఇలా ఈ విధంగా కుచ్చులు పెట్టుకుని ఒకవైపు కూడా ఒకవైపు యాడ్ చేసేసుకోండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చూపించే క్లాత్ రెండు యాడ్ చేసుకుంటున్నాను. 2 ఇంచులు 2 ఇంచులు. నేను ముక్క లేదు కాబట్టి క్లాత్ని ఇలా అతికించుకుంటున్నాను. మీకు ఏకంగా కలిపి ముక్కుంటే మొత్తం కూడా 4 ఇంచుల వరకు వెడల్పుగా ఎలాస్టిక్ వేయడానికి పైన ఇదిగోండి ఇలా బెల్ట్ పట్టి ఇలా ఈ విధంగా వేయడానికి 4 ఇంచులు మీరు తీసుకోండి. ఇక్కడ మనకి ఎలాస్టిక్ వేయాలండి. మనం ఇక్కడ కుచ్చులు పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఎంత పొడవు అయితే ఉందో మనం అంత పొడుగు అంటే 20 ఇంచులు తీసుకున్నాం కదా, 20 ఇంచుల వరకు మనం ఈ బెల్ట్ పట్టీని ఇలా ఈ విధంగా పొడుగు 20 ఇంచులు, వెడల్పు 4 ఇంచులు ఇలా ఈ విధంగా తీసుకుని ఇదిగోండి ఎలాస్టిక్ చూపించిన విధంగా మధ్యలోకి పెట్టుకుని ఇలా ఈ విధంగా పైన ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎలాస్టిక్ ఎంత తీసుకోవాలన్న డౌట్ ఉంటుంది మీకు. ఇక్కడ మనకి ఇక్కడ పాప నడుం లూజ్ వచ్చేసి 16 ఇంచులు ఉంది కదండి. మనం ఎలాస్టిక్ వచ్చేటప్పటికి 15 ఇంచులు మాత్రమే తీసుకోవాలి. సపోజు నడుం లూజు మీకు 10 ఉందనుకోండి, ఒక ఇంచు తగ్గించి మీరు ఎలాస్టిక్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడ పాప నడుం సైజు లూజు 16 ఇంచులు కాబట్టి మీరు 15 ఇంచులు మాత్రమే ఎలాస్టిక్ తీసుకోవాలి. మీరు మార్క్ చేసుకుని అక్కడ వరకు మీరు మార్క్ చేసుకుని కట్ చేసుకుని మీరు స్టిచ్ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక ఇంచు తగ్గించుకుని మీరు స్టిచ్ వేసుకోవాలి. మనకి సాగేటప్పటికి సరిపోతుందండి. ఫ్యూచర్లో కొంచెం మనకి ఎక్కువ సైజు కావాలంటే కూడా మనకి సరిపోతుంది. సో ఇప్పుడు ఈ రెండు కూడా అటు ఇటు బయటకు వచ్చేయకుండా, ఎలాస్టిక్ అనేది బయటకు రాకుండా ఈ విధంగా పిన్ చేసేసుకోండి. ఇదిగోండి, మనం ఇలా పిన్ చేసేసుకున్న తర్వాత ఇలా క్లాత్ని ఇదిగోండి అటు ఇటు కూడా పిన్ చేసుకుని ఇలా క్లాత్ని ఈ విధంగా సెట్ చేసుకుని పెట్టుకోవాలి. ఎలాస్టిక్ అయితే రెడీ అయింది. అయితే ఇప్పుడు క్యాన్ని ఇప్పుడు మనం అతికించాలండి. ఈ క్యాన్ని మనం
మీటర్న్నర అయితే మీరు తీసుకోండి. మనం ఇక్కడ పొడవు వచ్చేసి 15 ఇంచుల వరకు పాపకి మనం తీసుకున్నామండి మిడ్డీలా. ఇదిగోండి, కానీ ఇక్కడ క్యాన్ని మనం ఒక 5 ఇంచులు తగ్గించి 10 ఇంచులు మాత్రమే ఇలా ఈ విధంగా డబుల్ ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకోవచ్చండి. నార్మల్గా సింగిల్ ఫోల్డ్ అయినా సరిపోతుంది, కానీ డబుల్ ఫోల్డ్ అయితే మనకి ఇంకా బాగా ఎక్కువగా బుట్టలా వస్తుందన్నమాట. సో అందుకే నేను 2 డబుల్ ఫోల్డ్ కింద చేసి 10 ఇంచులు, ఇక్కడ మనకి లంగా పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉంది. నేను క్యాన్ని 10 ఇంచులు మాత్రమే తీసుకున్నాను. అంటే పైన ఇదిగోండి ఈ విధంగా 4 ఇంచులు కానీ 5 ఇంచులు కానీ గ్యాప్ వదిలేసి అక్కడి నుంచి నేను చూపించిన విధంగా ఈ విధంగా మీరు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ లోపలికి మడత వేసుకుని దాన్ని మళ్ళీ ఈ విధంగా పైకి ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా ఇదిగోండి వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ మన వైపుకి ఫోల్డ్ చేసుకుని తర్వాత పై వైపుకి ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల మనకి ఇంకా ఎక్కువ బుట్టలా బాగా పైకి అనేది వస్తుంది. లైనింగ్ అనేది కిందకు ఉంటుందండి. సో మనం పైన పిల్లలకి బాడీ ఫ్రాక్ ఏదైనా వేసినా కింద వైపు మనకి లైనింగ్ ఉంటుంది కాబట్టి ఇలా ఈ విధంగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి అన్కంఫర్టబుల్గా ఉండదు, గుచ్చుకోదు. సో చక్కగా బుట్టలా కూడా మనకి చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇదిగోండి ఇలా ఈ విధంగా మీరు ఈ విధంగా డబుల్ ఫోల్డ్ మీద ఫస్ట్ మీ వైపు కుచ్చు పెట్టేసుకుని తర్వాత దాన్నే రివర్సు రెండో వైపు కూడా మీరు ఈ విధంగా కుచ్చు పెట్టుకోవడం వల్ల మనకి బుట్టలా బాగా పైకి లేస్తుంది అనమాట. ఈ can can కూడా చక్కగా మనకి ఇలా ఈ విధంగా వస్తుందండి. అలా మొత్తం కూడా మీకు ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవుగా మీరు చూసుకుని క్రాస్ లేకుండా నీట్గా మీరు స్టిచ్ చేసేసుకోండి చుట్టూ కూడా. ఇదిగోండి ఇలా ఈ విధంగా వస్తుంది. చుట్టూ కూడా మనకు ఆ విధంగానే వచ్చింది. మీటర్న్నర can can అయితే సరిపోతుందండి.
ఏ పిల్లలకైనా మనకి ఈ విధంగా సరిపోతుంది. ఇదిగోండి ఇలా చుట్టూ కూడా మనం ఈ విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. తర్వాత ఎలాస్టిక్కి పై వైపున కూడా ఇలా ఇదిగోండి ఇలా ఈ విధంగా ఒక కుట్టు వేసుకుంటూ రావాలి. ఎలాస్టిక్ మీద వేస్తున్నాను చూడండి నేను పైన. అప్పుడు మనకి ఎలాస్టిక్ అనేది తిరగబడకుండా స్ట్రైట్గా ఉంటుంది. సో మీరు ఇలా సాగతీయండి. తీసి ఇదిగోండి పైన కనబడుతుంది కదా, పై వైపు ఇలా ఈ విధంగా మీరు ఎలాస్టిక్ని లాగి దానిపైన మీరు కుట్టు వేసుకుంటూ వచ్చినప్పుడు మీకు ఎలాస్టిక్ కూడా చక్కగా లూజ్గా సాగుతుందండి. ఇదిగోండి తర్వాత అటు రెండో వైపు కూడా మీరు యాడ్ చేసేసుకోండి. ఇదిగోండి ఎంత చక్కగా మనకి చుట్టూ కూడా can can అనేది రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఎలాస్టిక్ కూడా మనకి ఇలా సాగుతుంది. సో ఇంతేనండి, పిల్లలకి మనం చక్కగా ఇలా ఈ విధంగా can can అయితే మనం రెడీ చేసేసుకోవచ్చు. సో మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకి ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.